ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచుండెను. ఈ లోకములో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు యెషయా భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు కాపాడి విడిపిస్తాడు. ఈ లోకములో మీరు గమనించండి, ఇశ్రాయేలీలకి జెరూసలేము పట్టణానికి ఎంత ప్రమాదం ఉందో దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీల్ని జెరూసలేమును కాపాడుతానంటున్నాడు. వారినే కాదండి, ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నీ మీదున్న ప్రాణహాని, నీ మీదున్న కీడు, పట్టణం మీద ఉన్న కీడుని కూడా దేవుడు తొలగించేవాడు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో చాలామంది శత్రువులు ఉంటారు. కొంతమంది భౌతికమైన శత్రువులు అయితే కొంతమంది అంతరంగ శత్రువులు ఉంటారు. మరి మనుషుల్లాగా శత్రువులు కనపడితే, ఒకవేళ మనుషులు వెనకుండి సాతాను అపవాది శత్రువుగా కనపడతా ఉంటాడు. అయితే విషయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ లోకంలో కొన్నిసార్లు మనం ఎదుగుతూ ఉంటే, నువ్వు మంచిగా ఉన్నావు అనుకోండి, నీకు శత్రువులు తయారవుతారు, నీకు సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది అనుకుంటారు, వీళ్ళ కుటుంబం ఏంటి ఎంత గొప్పగా ఎదుగుతున్నారు అని చెప్పి వాళ్ళు అసూయపడతారు, నీ మీద కక్ష కడతారు, ఎలాగైనా నిన్ను హాని చేయాలి, పడగొట్టాలి, నిన్ను కృంగ చేయాలి, ఎన్నెన్నో అనుకుంటారండి నా ప్రియ దేవుని బిడ్డ. కానీ ఇలాంటి యొక్క పరిస్థితులు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి టైంలో నీ విజయాల్ని వెనక్కి లాగాలని సాతాను అనుకున్నా, నిన్ను ఏ విధంగా శోధించాలని సాతాను అనుకున్నా నువ్వేం భయపడాల్సిన అవసరం. ఎందుకంటే యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీ శత్రువుని నేను చేయడు. కానీ నువ్వు ప్రార్థన చేసుకుంటూ విశ్వాసం ఉంచుతూ కొన్ని సందర్భాల్లో నీవు శత్రువుని హతమార్చడం నీ పని కాదు. ఎందుకంటే నువ్వు హతమారిస్తే, నువ్వు మాట్లాడితే, నువ్వు తిడితే, నువ్వు కొడితే మళ్ళీ లెగుస్తారు. కానీ దేవుడికి అప్పచెప్పావనుకోండి, సమాధానపరుస్తాడు. లేకపోతే వాళ్ళ జీవితంలో ఎలాంటి తీర్పు తీర్చాలో దేవుడు తెలుసు. కాబట్టి ఈరోజు ఒకవేళ నీ మీదికి లేచిన వాళ్ళు అనేక మంది ఉండొచ్చు, అలాగనే నీ ఇంటి మీదకి లేచిన వాళ్ళు అనేక మంది ఉండొచ్చు, నీ యొక్క పట్టణం మీదకి, నీ గ్రామం మీదకి లేచిన వాళ్ళు అనేక మంది ఉండొచ్చు. కానీ అక్కడ వ్యక్తుల్ని కాపాడిన దేవుడు, ఇశ్రాయేలుని కాపాడిన దేవుడు, పట్టణాన్ని కాపాడిన దేవుడు, ఆయన ఎగిరి వచ్చి ఆయన నీ మధ్యలోకి వచ్చి నిన్ను కాపాడతాడండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు చూడండి, కుటుంబాన్ని నాశనం చేయాలని, మంచి భక్తి జీవితాన్ని నాశనం చేయాలని ఎన్నో రకాలుగా మాటల చేత, ప్రవర్తనల చేత కొన్ని జరుగుతూ ఉంటాయి. నువ్వు అధైర్యపడకు, కృంగిపోకు, దేవుడు నీ పక్షం నిన్ను గెలిపించబోతున్నాడు.
నా జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో ఆ సేవలో కానీ ఎన్నో పరిస్థితులు వచ్చాయి. కానీ ఎప్పుడూ కూడా నేను కాపాడుకోగలను, నేను చేసుకోగలను అనుకోలే. ఎందుకంటే నన్ను రక్షించి రక్తాన్ని గార్చి ప్రాణం పెట్టి సమాధిని బద్దలు కొట్టి మరణాన్ని మెడలు వంచి సాతాను తలను శీఘ్రంగా చితగొట్టి నన్ను లేవనెత్తినవాడు, నా పక్షం విజయాన్ని ఇచ్చినవాడు నేను ప్రకటించే యేసు ప్రభు. కాబట్టి ఆయన విజయాన్ని ఇస్తున్నాడు కాబట్టి నిలబడుతున్నాను. కాబట్టి నా జీవితంలోనే కాదు, మీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి మీరు విజయాలు చూడబోతున్నారు, జయాలు చూడబోతున్నారు. దేవుడే మీ పక్షాన కలగజేసుకోబోతున్నాడు. మీకు తెలియకుండానే దేవుడు మీ మధ్యలో ఉండి మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీరు విజయాలు చూసే రోజు, దేవుడు మిమ్మల్ని కాపాడే రోజు. ప్రయాణంలో కాపాడే దేవుడు, ఆ వ్యాపారంలో కాపాడే దేవుడు, జాబులో కాపాడే దేవుడు, శత్రువుల మధ్యన కాపాడే దేవుడు, సాతాను యొక్క శక్తుల మీద విజయాన్ని ఇచ్చేవాడు. కాబట్టి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఆ దేవుడిని నువ్వు ఎప్పుడు విశ్వసించి ప్రార్థన చేస్తావో దేవుడిని గొప్ప విజయాలు ఇస్తాడు. అటువంటి గొప్ప కృప దేవుడు నీకు నీ కుటుంబం అనుగ్రహించును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా దేవుడు ఆయుష్కాలం అనే దయని కిరీటం దేవుడు మీకు ఇచ్చును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేక సంవత్సరంగా, ఆనంద సంవత్సరంగా ఈ సంవత్సరం దేవుడు అన్ని విధాలుగా మీ కొదువైనవన్నీ తీర్చి దేవుడే మీ మధ్యలో ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఆ దినము ఇశ్రాయేలును జెరూసలేమును కాపాడిన దేవుడు ఈరోజు మమ్మలను ప్రభా తండ్రి, మా చుట్టూ ఉన్న మా ఇంటిని, కుటుంబాన్ని, బిడ్డలను, మా యొక్క అంతటిని పట్టణాన్ని కాపాడే దేవుడు. కాబట్టి ఎంతమంది విని చూసి క్లైమ్ చేసుకుంటున్నారో యేసు నామములో వారి మధ్యలో మీరుండి విడిపించును గాక, వారికి తోడయ్యుండును గాక. యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.